టీడీపీ ఉందా?
అంటే తెలుగుదేశం ఉండేదేమి కాదు, తెలుగుదేశం దాన్ని తెలుగుదేశం మీడియా హైలైట్ చేస్తుంది.
హ్మ్. అవును. సపోర్ట్ చేస్తా.
అమ్మాయికి అవసరం ఉంది, అమ్మాయికి తను మాట్లాడాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద అమ్మాయికి అపనమ్మకం ఏర్పడింది.
హ్మ్.
ఇందులో ఒక పెద్ద లాజికల్ పాయింట్ ఏంటంటే, who killed బాబాయ్ అని అంటున్నది చంద్రబాబు.
అవును. టీడీపీ. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ప్రచారంలోకి తీసుకొచ్చిందో దానికి భిన్నమైనటువంటి వాదన ఆమె చేస్తుంది.
హ్మ్.
సున్నితమైనటువంటి గీత అక్కడ ఉంది.
హ్మ్. హ్మ్.
సునీత ఏమంటుంది, మర్డర్ చేయించిన అవినాష్ రెడ్డి నువ్వు కాపాడుతున్నావు అంటుంది.
అవును. హ్మ్.
చంద్రబాబు ఏమంటున్నాడు, జగనే మర్డర్ చేయించాడు అంటున్నాడు.
హ్మ్. హుహు.
ఈ రెండింటికి ఎంత పెద్ద తేడా ఉందో చూడండి.
హ్మ్.
ఊకిళ్ళు బాబాయ్ అని ఏమంటున్నారు?
హ్మ్.
లేకపోతే అవినాష్ రెడ్డి కోసం అయితే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం అక్కర్లేదుగా, కడప జిల్లా చాలు, కడప నియోజకవర్గానికి చాలుగా.
హ్మ్. అంతే. అవును.
అవినాష్ రెడ్డి అని రాష్ట్ర నాయకుడు కాదు కదా, ఓ పార్లమెంటరీ స్థాయి నాయకుడు.
హ్మ్. హ్మ్. పార్లమెంట్ సభ్యుడు. హ్మ్.
అప్పుడు అక్కడ వరకే పోరాటం.
అంతే. అవును.
కానీ who killed బాబాయ్ అని ప్రత్యేకించి ఎందుకు రైజ్ చేస్తున్నారు అక్కడ?
హ్మ్. హ్మ్.
అది జగనే చేయించాడని చెప్పే ప్రయత్నం.
హ్మ్.
దానికి సునీతని ఏ విధంగా వాడుతున్నారని సునీత పాయింట్ని సిబిఐ నువ్వు వద్దన్నావు కదా. ఎస్, సిబిఐ వద్దన్నారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు? సిబిఐ ముందు చంద్రబాబు కూడా వద్దన్నారుగా.
హ్మ్.